మోడల్ స్కూల్స్ పేరిట విద్యార్థులను చదువుకు దూరం చేస్తున్నారన్న అలజంగి జోగారావు రాజకీయ దురుద్దేశంతోనే తనపై అసత్య ఆరోపణలు చేస్తున్నారని మండిపాటు. రాజకీయ స్వప్రయోజనాల కోసం తనపై కూటమి నాయకులు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని parvatipuram మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావు ఆరోపించారు. విజయనగరం జిల్లా కేంద్రంలోని మంగళవారం తన క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ parvatipuram Balijipeta మండలంలో 7 పాఠశాలలను రద్దు చేసి రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యార్థులను చదువుకు దూరం చేస్తున్నారని మండిపడ్డారు. మన్యం జిల్లాలో పెదపెంకిలో 40 ఏళ్ల క్రితం గ్రామస్తులు స్వంత స్థలం ఇచ్చి పాఠశాలను నిర్మించుకున్నారన్నారు. ఈ పాఠశాలని ఇప్పుడు రద్దు చేస్తామంటే గ్రామస్తులు కలెక్టరేట్కి వచ్చి ధర్నా చేశారు. యువత పోరు కార్యక్రమానికి హాజరైన తనను అక్కడే ఉన్న విద్యార్థులు, తల్లిదండ్రులు కలవడం చేత వారికి సంఘీభావం తెలిపానని చెప్పారు. జూన్ 12 నుండి పెద్దపెంకి స్కూల్ విద్యార్థులకు మధ్యాహ్న భోజనం పెట్టడం లేదని, పుస్తకాలు ఇవ్వలేదని తెలిపారు. పెద్దపెంకి తన స్వగ్రామమని, సొంత ఊరు పాఠశాల సమస్యపై మాట్లాడితే దానిని రాజకీయం చేస్తున్నారన్నారు. ఈ సమావేశంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బలిజిపేట మండలం పెదపెంకి గ్రామంలో ఉండే 1వ నెంబర్ స్కూల్ ఎత్తివేతపై అక్కడున్న పిల్లలు, తల్లిదండ్రులు, పిల్లలు కూడా parvatipuram మన్యం జిల్లా కలెక్టరేట్ దగ్గరికి వచ్చి వాళ్ళ గ్రీవెన్స్లకు వెళ్ళి వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈ రాష్ట్రంలో ప్రైమరీ MODEL SCHOOL పేరట పేదవాడికి విద్యను దూరం చేయాలన్న ఆలోచనతో బలిజిపేట మండలానికి సంబంధించి సుమారుగా 7 స్కూల్స్ని ఈ ప్రైమరీ MODEL SCHOOL పేరట పేదవాడి దగ్గర వాళ్ళకి విద్యను దూరం చేయాలన్న ఆలోచనతో ఈ ప్రైమరీ MODEL SCHOOL establishment చేసి చాలా దూరంగా పెడితే వాళ్ళ తల్లిదండ్రులు నిరాకరించడం అనేది జూన్ 12వ తేదీ నుండి నేటి వరకు కూడా ఉద్యమాలు చేయడం మనం చూసాము. జిల్లా కలెక్టరేట్ వద్దకి స్కూల్ పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి ధర్నా చేస్తే ఈరోజు నారా లోకేష్ గారేమో రాజకీయాల కోసం, స్వప్రయోజనాల కోసం ఏ రాజకీయ పార్టీ కూడా వాడుకోకూడదు, ఇది దారుణం, దురదృష్టకరం అని చెప్పి అనడం నిజంగా శోచనీయం. నేను గౌరవ విద్యాశాఖ మంత్రి గారికి నేను సూటిగా అడుగుతున్నాను, అయ్యా జూన్ 12వ తేదీ నుండి నేటి వరకు ఆ పిల్లలు మధ్యాహ్న భోజనం పథకం తినలేదు అని అంటే దీనిపై మీ విద్యాశాఖ కానీ, మీ కలెక్టర్ గారు కానీ, లేదా మీ ఎంఈఓ కానీ స్పందించకపోవడం ఎంతవరకు సమంజసమని అడుగుతున్నాను. అలాగే నేటి వరకు స్కూల్ స్టార్ట్ అయిపోయిన తర్వాత వాళ్ళ పుస్తకాలు కానీ, స్కూల్ బ్యాగ్స్ కానీ ఆ విద్యార్థులకు ఇవ్వకపోవడము వాస్తవం అవునా కాదా ఒకసారి పరిశీలన చేయమని చెప్పేసి మిమ్మల్ని సూటిగా అడుగుతున్నాను. అయ్యా 40 సంవత్సరాల క్రితము మా గ్రామస్తులందరము కలిపి స్థలం ఇచ్చి స్కూల్ నిర్మాణం చేసుకొని ప్రభుత్వానికి అప్పచెప్పాము. 40 సంవత్సరాల నుండి ఆ ప్రాంతంలో 1986 నుండి అక్కడ స్కూల్ ఉంది. అలాగే మన జూన్ 18వ తేదీన పెద్ద ఎత్తున మండల హెడ్ క్వార్టర్లో ఎంఈఓ దగ్గర కూడా ధర్నా చేయడం జరిగింది. ఇవన్నీ విద్యాశాఖ మంత్రి గారికి, మరి ముఖ్యంగా కూటమి నాయకులకి ఈ ప్రభుత్వానికి తెలియకపోవడమో లేదా తెలిసి ఊరకొనడమో ఏంటో మరి తెలియదు, కానీ రాజకీయ ప్రయోజనాల కోసం బురద జల్లే రాజకీయాలు, డైవర్షన్ పాలిటిక్స్ చేయాలన్న ఆలోచనతో వైసీపీ మాజీ ఎమ్మెల్యే గారు ఆ విద్యార్థులు తీసుకొచ్చి ధర్నా చేయించారు, లేదా ఆ విద్యార్థుల్ని అక్కడ తీసుకొచ్చి ఈరోజు ఈ యాక్సిడెంట్కి కారణం అని చెప్పేసి ఎమ్మెల్యే గారే కారణం అని చెప్పి ఈరోజు ట్వీట్ చేయడం అనేది నిజంగా దురదృష్టకరం. నేను నిన్న యువత పోరు అనే కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. యువత పోరుని లీడ్ చేస్తూ నేను జిల్లా కలెక్టరేట్కి గ్రీవెన్స్ సెల్కి మేము మెమోరాండం ఇవ్వడానికి రావడం జరిగింది. వస్తే నా స్వగ్రామం నేను 2006 నుండి 2011 వరకు ఆ నియోజకవర్గానికి నేను ఎంపీటీసీని. నేను ఆ ప్రాంతం అక్కడికి వెళ్ళగాలే ఆ పిల్లలు తల్లిదండ్రులు అందరూ కూడా నా చుట్టుముట్టి నాకు ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. అయితే మీ దృష్టికి తీసుకురావాలని చెప్పి, అయ్యా లోకేష్ గారు ఈ సమస్య పరిష్కారం చేయండి, ఈ పేదవాళ్ళని అర్థం చేసుకోండి అని చెప్పి మిమ్మల్ని అడగడము, రిక్వెస్ట్ చేయడం జరిగింది. సమస్యను మీ దృష్టికి తీసుకురావాలన్న ఆలోచనతో మేము స్లోగన్స్ ఇచ్చి వాళ్ళని మేము సంతృప్తిపరచడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు వాళ్ళని 2:30 తర్వాత డిఈఓ గారు రమ్మని చెప్పడం వాస్తవం. అలాగే ఎంఈఓ గారు, డిఈఓ గారు ఆ తల్లిదండ్రులతోని పిల్లలతోని మాట్లాడడం వాస్తవం. 4:30 గంటలకి వాళ్ళు వెళ్తుండగా ఈ యాక్సిడెంట్ జరిగితే అది వైసీపీ వాళ్ళ మీద మాజీ ఎమ్మెల్యే గారి నాపైన మీరు బురద చల్లాలని ప్రయత్నం చేయడం ఎంతవరకు సమంజసం? ఈరోజు మేము అంటున్నాం, ఈ సమస్యనిపై నువ్వెందుకు స్పందించట్లేదు నారా లోకేష్ గారు? నా గ్రామంలో నేను ఎంపీటీసీ పరిధిగా పనిచేసిన పరిధిలో ఉండే నా స్కూల్లో సమస్య వస్తే ఆ సమస్యను ఎత్తి చూపించడం తప్ప, ఆ సమస్యపై మాట్లాడడం తప్ప ఒకసారి ఆలోచన చేయమని చెప్పి నారా లోకేష్ గారు సూటిగా చెప్తున్నాం.